మన క్రిప్టోని ఎక్కడ భద్రపరచాలి? ఎక్కడ పెట్టినట్లయితే హ్యాకర్స్కి దొరకకుండా ఉంటుంది? ledger లో పెట్టాలా, లేదా ట్రస్ట్ వ్యాలెట్లో పెట్టాలా, లేదా metamask లో పెట్టాలా? ఎందుకంటే కాస్త తప్పు అనేది చేసినట్లయితే మన యొక్క క్రిప్టో అన్నది పూర్తిగా కోల్పోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. అందువల్ల ఈ రోజు మనం ఈ వీడియోలో ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో బెస్ట్ క్రిప్టో వాలెట్ ఏది, ఏది వాడినట్లయితే మన క్రిప్టో అనేది సెక్యూర్గా ఉండటం జరుగుతుంది, ఏ వ్యాలెట్ అనేది ఎందుకు మంచిది అనే విషయాల గురించి చాలా సింపుల్గా క్లారిటీగా తెలుసుకుందాం. Hi friends, welcome to our YouTube channel. మనకు క్రిప్టోలో ఉన్నటువంటి అందరికీ ఉన్న ముఖ్యమైన ప్రశ్న ఏంటంటే, నా యొక్క క్రిప్టోని ఎక్కడ స్టోర్ చేయాలి? అందుకే ఈ వీడియో చూసిన తర్వాత మీ అందరికీ కూడా హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ వస్తుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అందుకే క్రిప్టో మార్కెట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో అనేది యూస్ఫుల్ అవుతుంది. అందువల్ల తప్పకుండా చివరి వరకు చూడండి. నచ్చితే ఒక లైక్ కూడా చేయండి. మొదటిగా క్రిప్టో వ్యాలెట్ అంటే ఏమిటి, ఎన్ని రకాలు ఉన్నాయి, ఆ విషయాలను కానీ చూసుకుంటే మొదటిగా కస్టోడియల్ వ్యాలెట్స్ అంటే ఎక్స్చేంజ్ వ్యాలెట్ అనుకోవచ్చు, అంటే వజీరెక్స్ కావచ్చు, కాయిన్ డీసీఎక్స్ కావచ్చు, అదేవిధంగా బైనాన్స్ లాంటి యాప్స్. ఇటువంటి వ్యాలెట్స్ లో మీ యొక్క ప్రైవేట్ కీ అనేది వాళ్ళ దగ్గర ఉంటుంది. మనకి సౌకర్యవంతమైనదే, కానీ హండ్రెడ్ పర్సెంట్ భద్రత అనేది మన చేతిలో అయితే ఉండదు. అదేవిధంగా రెండవది నాన్ కస్టోడియల్ వ్యాలెట్స్. ఇటువంటి వ్యాలెట్స్ సెల్ఫ్ కస్టడీ వ్యాలెట్స్ అనుకోవచ్చు. అంటే ఎగ్జాంపుల్ గా MetaMask కావచ్చు, Trust wallet కావచ్చు, అదేవిధంగా ledger కావచ్చు. ముఖ్యంగా ఇటువంటి వ్యాలెట్స్ లో ప్రైవేట్ కీ అనేది మన దగ్గరే ఉండటం జరుగుతుంది. అంటే మీ యొక్క క్రిప్టో యొక్క భద్రత అనేది పూర్తిగా మీ కంట్రోల్లో అయితే ఉంటుంది. అదేవిధంగా మూడవది హాట్ వ్యాలెట్స్ అంటే ఇంటర్నెట్ కనెక్టెడ్ వ్యాలెట్స్ అనుకోవచ్చు. ఈ వ్యాలెట్స్ అనేవి మన ఫోన్స్ లో లేదంటే బ్రౌజర్ లో అయితే వాడటానికి సౌకర్యవంతంగా ఉంటుంది, కానీ ఇంటర్నెట్ కనెక్ట్ అయి ఉంటుంది కాబట్టి కొంచెం రిస్క్ అనేది ఉంటుంది అని చెప్పేసి అనుకోవచ్చు. అదేవిధంగా నాలుగవది కోల్డ్ వ్యాలెట్స్ అంటే హార్డ్వేర్ వ్యాలెట్స్ అనుకోవచ్చు, అంటే ledger లేక Trezor వ్యాలెట్స్ అనుకోవచ్చు. అంటే ఇది పూర్తిగా ఆఫ్లైన్ వ్యాలెట్స్ అనుకోవచ్చు. ఈ వ్యాలెట్స్ కి అన్ని వ్యాలెట్స్ కంటే కూడా అత్యధిక భద్రత ఉంటుంది అని చెప్పేసి అనుకోవచ్చు. ముఖ్యంగా ఇటువంటి వ్యాలెట్స్ అనేవి పెద్ద మొత్తంలో ఎవరైతే క్రిప్టో కలిగి ఉంటారో వారికి చాలా బెస్ట్ ఆప్షన్ అని చెప్పేసి అనుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు చెప్పినటువంటి ఈ నాలుగు రకాలైన వ్యాలెట్స్ గురించి డీప్ అనాలిసిస్ గానీ చేసుకుంటే ముందుగా ledger హార్డ్వేర్ వ్యాలెట్, ఇది బెస్ట్ ఫర్ సెక్యూరిటీ అనుకోవచ్చు. ఇది ఒక చిన్న యూఎస్బి డివైస్ లాగా అయితే ఉంటుంది. అదేవిధంగా మీ యొక్క ప్రైవేట్ కీస్ అనేవి ఆఫ్లైన్ లో అయితే స్టోర్ అయితే అవుతాయి. అదేవిధంగా హ్యాకర్స్ అనే వాళ్ళు హ్యాక్ చేయలేరు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అదేవిధంగా బ్లూటూత్ ద్వారా మన మొబైల్ కి అయితే కనెక్ట్ అయితే అవుతుంది. ముఖ్యంగా ఈ వ్యాలెట్స్ అనేవి థౌజండ్ ప్లస్ కాయిన్స్ కి సపోర్ట్ అయితే చేస్తుంది అనుకోవచ్చు. అదేవిధంగా ఇటువంటి వ్యాలెట్స్ అనేవి లాంగ్ టర్మ్ హోల్డ్ ఎవరైతే చేస్తారో వారికి నెంబర్ వన్ బెస్ట్ చాయిస్ అని చెప్పేసి అనుకోవచ్చు. అదేవిధంగా ఇటువంటి వ్యాలెట్స్ కి సంబంధించి ప్రైస్ అనేది కొంచెం ఎక్కువగా ఉండొచ్చు. అదేవిధంగా ఇటువంటి వ్యాలెట్స్ అనేవి బిగినర్స్ ఎవరైతే ఉన్నారో వారికి కాస్త లెర్నింగ్ కర్వ్ గా అయితే ఉంటుంది. అదేవిధంగా రెండవది Trezor hardware wallet. ఈ వ్యాలెట్స్ అనేవి ఓపెన్ సోర్స్ ప్లస్ సెక్యూర్ అనుకోవచ్చు. ఇటువంటి వ్యాలెట్స్ అనేవి ledger లాగే ఆఫ్లైన్ భద్రతను కలిగిస్తాయి అని చెప్పేసి అనుకోవచ్చు. ఇది ఓపెన్ సోర్స్ సాఫ్ట్వేర్ కావటం వల్ల మరింత ట్రాన్స్పరెన్సీగా ఉంటుంది అని చెప్పేసి అనుకోవచ్చు. ఇటువంటి వ్యాలెట్స్ కి సంబంధించి టచ్ స్క్రీన్ యూఐ అనేది చాలా ఈజీగా ఉంటుంది. ఇటువంటి వ్యాలెట్స్ కున్న డ్రాబ్యాక్ ని కానీ చూసుకుంటే ledger వ్యాలెట్ అనేది ఎన్ని కాయిన్స్ అయితే సపోర్ట్ చేస్తుందో ఆ కాయిన్స్ తో పోల్చుకుంటే తక్కువ కాయిన్స్ కే సపోర్ట్ చేస్తుంది అని చెప్పేసి అనుకోవచ్చు. అదేవిధంగా MetaMask వ్యాలెట్, ఇటువంటి వ్యాలెట్స్ అనేవి best for DeFi and trading, అంటే ఇథీరియం కావచ్చు, పాలిగాన్ కావచ్చు, అదేవిధంగా బిఎస్సి వంటి ఈవీఎం నెట్వర్క్స్ కి ఇది బెస్ట్ ఆప్షన్ అని చెప్పేసి అనుకోవచ్చు. ఈ వ్యాలెట్స్ ని మనం ఒక బ్రౌజర్ ఎక్స్టెన్షన్ గా లేదంటే మొబైల్ యాప్ గా కూడా ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా ఇటువంటి వ్యాలెట్స్ అనేవి డి యాప్స్ కావచ్చు, స్టేకింగ్ కి సంబంధించి కావచ్చు, అదేవిధంగా స్వాపింగ్స్, అలాగే ఎన్ఎఫ్టీస్ అనుకోవచ్చు. ఇటువంటి అన్నిటికీ కూడా చాలా ఉపయోగపడుతుంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ MetaMask వ్యాలెట్ అనేది ledger కి అదేవిధంగా Trezor కి కూడా కనెక్ట్ అవుతుంది. ముఖ్యంగా దీనికి ఉన్న డ్రాబ్యాక్ కానీ చూసుకుంటే ఇది బ్రౌజర్ బేస్డ్ కాబట్టి ఫిషింగ్ కి సంబంధించిన రిస్క్ కూడా ఉంటుంది. ముఖ్యంగా ఈ మాస్క్ కి సంబంధించి సీడ్ ఫేస్ అని చెప్పేసి ఉంటుంది కదా, అదైతే భద్రంగా ఉంచుకోవాలి. అదేవిధంగా Trust wallet గురించి మాట్లాడుకుంటే ఇది best mobile wallet for multi chain అని చెప్పేసి అనుకోవచ్చు. ఇది బైనాన్స్ ఎకోసిస్టానికి సంబంధించిన ఒక వ్యాలెట్ అని చెప్పేసి అనుకోవచ్చు. ఈ వ్యాలెట్ అనేది హండ్రెడ్ ప్లస్ బ్లాక్ చైన్స్ కి అయితే సపోర్ట్ చేస్తుంది. ఇది mobile friendly and easy U I అని చెప్పేసి అనుకోవచ్చు. ఈ వ్యాలెట్స్ లో ఎన్ఎఫ్టీస్ కూడా స్టోర్ అవుతాయి. ఈ వ్యాలెట్స్ కున్న డ్రాబ్యాక్ కానీ చూసుకుంటే దీనికి ఉన్న బ్రౌజర్ ఎక్స్టెన్షన్ అనేది కొత్త మోడల్ అని చెప్పేసి అనుకోవచ్చు. ఎక్కువగా మొబైల్ యూజర్స్ ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే సూట్ అవుతుంది. ఇప్పుడు వ్యాలెట్స్ కి సంబంధించి ఇండియా యూజర్స్ ఎవరైతే ఉన్నారో వారికి చెప్పే ప్రత్యేక సూచనలు ఏంటంటే లోకల్ ఎక్స్చేంజెస్ అంటే వజీరెక్స్ కావచ్చు, కాయిన్ డీసీఎక్స్ కావచ్చు, కస్టోడియల్ వ్యాలెట్స్ అనుకోవచ్చు. ఈ వ్యాలెట్స్ అనేవి ట్రేడింగ్ చాలా బాగుంటాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. కానీ స్టోరేజ్ చేయడానికి not recommended అని కూడా చెప్పుకోవచ్చు. ఇటువంటి వ్యాలెట్స్ కి హ్యాక్స్ కావచ్చు, అదేవిధంగా విత్ డ్రాయల్ కి సంబంధించిన ఇష్యూస్ కూడా చాలా వచ్చాయి అని చెప్పేసి అనుకోవచ్చు. అదేవిధంగా లాంగ్ టర్మ్ కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి కేవలం హార్డ్వేర్ వ్యాలెట్స్ మాత్రమే ఉపయోగించాలని చెప్పి చెప్పుకోవచ్చు. అదేవిధంగా మీ వద్ద ఎక్కువగా క్రిప్టో ఉన్నట్లయితే ledger లేదా Trezor వ్యాలెట్స్ అయితే ఉపయోగించవచ్చు. ఇటువంటి వ్యాలెట్స్ తీసుకునేటప్పుడు ముఖ్యంగా అమెజాన్ నుంచి లేదంటే అన్నోన్ సెల్లర్స్ నుంచి అయితే కొనుగోలు చేయవద్దు అని అయితే చెప్పదలుచుకున్నాను. మీరు ఇటువంటి వ్యాలెట్స్ అనేవి తీసుకోదలిచినప్పుడు వారికి సంబంధించిన డైరెక్ట్ అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ఆ వెబ్సైట్ నుండే కొనుగోలు అయితే చేయండి. అదేవిధంగా వ్యాలెట్స్ కి సంబంధించి సీడ్ ఫేస్ ని ఏ విధంగా ఉంచుకోవాలంటే మీరు గూగుల్ డ్రైవ్ కావచ్చు, వాట్సాప్ కావచ్చు, అదేవిధంగా ఫొటోస్ ఉంటాయి కదా, వీటిలో అయితే స్టోర్ చేయకండి. మీరు టూ పేపర్స్ లో దాన్ని స్టోర్ చేసి రెండు కాపీస్ అయితే పెట్టుకోండి. ముఖ్యంగా మీ యొక్క బ్యాంక్ లాకర్ కావచ్చు, అదేవిధంగా మీ యొక్క ఇంట్లో ఒక సేఫ్ ప్లేస్ లో అయితే ఉంచుకోండి. అదేవిధంగా బెస్ట్ వ్యాలెట్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి అనే విషయానికి వస్తే ముందుగా యూజ్ కేస్ అనేవి చెక్ చేసుకోండి. డైలీ యూసేజ్ గానీ ఉన్నట్లయితే మీరు MetaMask కావచ్చు, Trust wallet కానీ ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా లాంగ్ టర్మ్ హోల్డింగ్ కానీ ఉన్నట్లయితే ledger కావచ్చు, Trezor కానీ వాడుకోవచ్చు. అదేవిధంగా ఎన్ఎఫ్టీస్ కి సంబంధించి MetaMask కావచ్చు, Trust wallet కానీ వాడుకోవచ్చు. అదేవిధంగా మల్టీ చైన్ కోసం Trust wallet ని వాడుకోవచ్చు. అదేవిధంగా డిఫై కి సంబంధించి MetaMask ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా వ్యాలెట్స్కి సంబంధించి సపోర్టెడ్ కాయిన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని చెక్ చేసుకోవాలి. సొలానా అనే కాయిన్ వాడినట్లయితే ప్యాంథమ్, అదేవిధంగా బీటీసీ కానీ ఎక్కువైనట్లయితే ledger లేదంటే Trezor, అదేవిధంగా ఈవీఎం చైన్స్ అయితే MetaMask. ఇక ఈ వ్యాలెట్స్ గురించి సింపుల్ గా చెప్పుకోవాలంటే మీ వద్ద చిన్న క్రిప్టో ఉన్నట్లయితే MetaMask లేదంటే Trust wallet, మీ వద్ద పెద్ద మొత్తంలో క్రిప్టో ఉన్నట్లయితే ledger లేదంటే Trezor hardware wallets. అదేవిధంగా ముఖ్యంగా ఎక్స్చేంజెస్ లో అయితే ఎప్పుడూ స్టోర్ చేయొద్దు, ఎందుకంటే వాటికి సంబంధించిన భద్రత అనేది కేవలం మీ మీదే ఆధారపడి ఉంటుంది. అందువల్ల కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. మీరు ఏ విధమైన క్రిప్టోని వాడుతున్నారో దానికి సంబంధించిన వ్యాలెట్స్ మాత్రమే చెక్ చేసి మరీ సెలెక్ట్ చేసుకోండి. ఈ వ్యాలెట్స్ గురించి నేను చెప్పిన సమాచారం అనేది మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అదేవిధంగా మీరు ఏ వ్యాలెట్ వాడుతున్నారు, లెడ్జరా మెటామాస్కా కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అదేవిధంగా మీకు ఏ వ్యాలెట్కి సంబంధించి సెటప్ ట్యూటోరియల్ కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. తప్పకుండా దాని గురించి వీడియో అయితే చేస్తాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you.